కోవడానికి యాక్చువల్గా ఏంటంటే ఇజ్రాయెల్ టెక్నాలజీ. చాలా వరకు మనం ఏం చేస్తామంటే పొలాలు ఎత్తు పల్లాలు ఉంటాయి కొన్ని ఏరియాలో, కొన్ని ఏమో సమపాలు ఉంటాయి. వర్షం వస్తుంది బాగా. ఆ వర్షం వచ్చిన టైంలో ఒక దావలో గుంతలు ఉన్నాయనుకోండి, వాటర్ ఎక్కువ స్టోరేజ్ అయ్యి మొలకలు చనిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ మన వెస్టేజ్ ప్రొడక్ట్ వాడడం వలన ఎలాంటి ప్రయోగాలు ఉంటాయి, ఇక్కడ నీకు 4 పద్ధతులుగా నేను చూపిస్తాను. ఇది మనకు ఒక పొలం అనుకోండి, 1 2 3 4, 4 రకాల పొలాలు. అంటే ఏ ఏ పొలం ఎట్లా ఉంటుంది అనేది మీకు చెప్తాను. కంప్లీట్గా గుంతలు ఉండే పొలం అనుకుందామండి, అంటే కంప్లీట్గా వాటర్ నిల్వ ఉంటుంది. ఓకే, అలాంటి పొలంను మనం ఉదాహరణ తీసుకుంటున్నాను నేను. ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం 4 గ్లాసులు తీసుకున్నాము. నాలుగులో మనం వాటర్ సమపాలు తీసుకున్నాం. ఎందుకంటే మనం ఇక్కడ సమానంగా తీసుకుంటే మనకు తెలుస్తుంది ఏ విధంగా అనేది. ఇప్పుడు పొలంలో తావలో ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు వాటర్ కూడా. ఓకే సార్, దీంట్లో చూడండి ఏదైనా ఎక్కువ తక్కువ ఉందా? ఓకే సార్, సార్ ఇక్కడ చూడండి, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇది మట్టితో ఉన్న పొలం అనుకుందాం. ఇందులో కొద్దిగా మనం మట్టి వేద్దాం. తర్వాత ఇది ఓన్లీ వాటరు మన వెస్టేజ్ యొక్క ప్రొడక్టు ఏదైతే ఆక్వాజెల్ ఉందో అది ఒకటి అనుకుందాము. తర్వాత ఇంకోటి ఏంటంటే కంప్లీట్ వాటర్, నేల వాటర్ స్టోరేజ్ ఉంది, ఇది ఒకటి. తర్వాత ఎలాంటి మనము ఇక్కడ వెస్టేజ్ ప్రోడక్ట్ వాడకుండా ఉన్నది. అట్లా మనం 4 రకాలుగా తీసుకున్నాము. ఇక్కడ చూడండి, చూడండి సార్, అన్నిట్లో ఒకటే సమపాలు తీసుకుంటాను, ఒక్క దాంట్లో మాత్రం నేను వేయను. ఇది ఓకే సార్, ఇక్కడ మూడిట్లో మనం తీసుకున్నాం, ఒక్క దాంట్లో తీసుకోలేము మనం. అయితే ఇది ఏ విధంగా పనిచేస్తుంది మనకు పొలానికి, అది కూడా మనకు తెలియాలి కదా సార్. వర్షం బాగా పడ్డది, ఈ విధంగా వాటర్ స్టోరేజ్ అయ్యింది. అప్పుడు ఏమైందంటే భూమిలో వాటర్ ఎంత తీసుకోవాలో అంతే భూమి తీసుకొని ఏం చేస్తుంది, మిగతా వాటర్ స్టోరేజ్ అయిపోతుంది. అప్పుడు మొక్క ఏమవుతుంది అంటే వాటర్లో మునిగిపోతుంది. అంటే ఏ విధంగా మునుగుతుంది అనేది మనకు తెలియాలి. కాకపోతే ఇక్కడ మనకు మొక్కలు లేవు కాబట్టి కొన్ని బియ్యం ఉన్నాయి సార్. ఇప్పుడు ఏంటంటే సాదా బియ్యం కానీ వడ్లు కానీ ఇప్పుడు మామూలుగా వరి పొలం వేస్తాం. వరి వేసినప్పుడు వాటర్లో వేసి చూసినప్పుడు కొన్ని ఏమైందంటే వాటర్లో వేసినప్పుడు ఒక రోజు 2 రోజులకి ఏమైతే వాటర్లో ఆటోమేటిక్ లోపలికి వెళ్ళిపోతుంది.
ఆ వడ్లు అనేది మొలక అనేది రాదు, అవునా సార్? అదే ఇప్పుడు నువ్వు ఈ మన ఆక్వాజెల్ అయితే ఏదైతే వేసినామో దాంట్లో మనం వేసినాం అనుకోండి, ఆ వడ్లు గింజలు ఏవైతే ఉన్నాయో 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 4 రోజులు అయినా కూడా పైన ఉంటాయి. అంటే నువ్వు ఎన్ని వాటర్ పడ్డా కూడా పైకే వస్తుంటాయి. ఏదైతే మొక్క ఉంటుందో ఇదే మనకు మామూలుగా మనకు అవైలబుల్ లేవు కాబట్టి వడ్లు తీసుకుంటున్నాము. ఇక్కడ చూడండి సార్, ఇప్పుడు ఇవి ఎక్కడి వరకు నిలబడ్డాయి సార్?
పైన.
మిడిల్లో ఉన్నాయి. మరి సేమ్ ఇప్పుడు ఇదే పొలంలో కూడా ఇది కూడా మిడిల్లో నిలబడాలి కదా, నిలబడలేవు అంటే కంప్లీట్గా కిందికి వెళ్ళిపోయింది.
పైన.
అంటే అలాంటి టైంలో ఇప్పుడు ఇది వడ్లుగా ఉన్నాయనుకోండి, మొలక వస్తుందా? రాదు. ఇక్కడ మీకు ఏంటంటే ఆటోమేటిక్ ఈ ఆక్వాజెల్ అయితే ఏదైతే ఉందో పని చేసుకుంటూ పోతుంది. ఈ వాటరు గుంజేసుకుంటుంది అన్నట్లు ఒక బెలూన్ టైప్ అన్నట్టు. ఇప్పుడు బెలూన్లో మనము వాటర్ అవసరంగా ఉబ్బుకుంటూ పోతుంది. ఆ బెలూన్లో ఎంత కావాలో అంత వాటర్ స్టోరేజ్ అయ్యి తర్వాత ఏమైతే వాటర్ వెళ్ళిపోతుంది. మనకి ఆక్వాజెల్ కూడా అదే విధంగా పనిచేస్తుంది, ఒక బెలూన్ లాగా. అంటే నీకు ఈ ఏదైతే మనకు వడ్ల గింజలు కానీ ఏదైనా ఉన్నాయనుకోండి, మొలకలు కానీ పైకి తీసుకొస్తుంది. ఆ విధంగా కంప్లీట్గా నీకు ఎన్ని వాటర్ వచ్చినా కూడా పైకే వస్తుంది నీకు. అన్నప్పుడు ఈ ఏవైతే మొలక ఉంటుందో ఆ వేరు వ్యవస్థ అనేది కిందికి వెళ్ళడానికి నీకు ఉపయోగంగా ఉంటుంది. మొత్తం ఏ విధంగా ఉంటుంది అంటే మనకు గుళ్ళు వారినట్టు ఉంటుంది కదా, మనం ఇప్పుడు మట్టి ఎట్లయితే లూజ్ అవుతుందో ఆ విధంగా లూజ్ చేస్తుంది కంప్లీట్గా ఆక్వాజెల్ అనేది. ఇక్కడ మీరు చూడండి, అది అట్లనే ఉంటుంది. 3 రోజులు కాదు, 4 రోజులు కాదు, ఎన్ని రోజులైనా అట్లే ఉంటుంది. చివరికి ఇక్కడ ఫంగస్ కానీ ఏదైనా వచ్చి మొలక కూడా రాదు, వాటర్ కూడా కుళ్ళిపోతాయి. కానీ ఇక్కడ అలా ఉండదు. కనీసం 5 నుంచి 7 డేస్ వరకు నీకు మొలకకు కావాల్సిన పోషక పదార్థాలు కూడా ఇస్తుంది కంప్లీట్గా. ఆ విధంగా మనకి ఆక్వాజెల్ పనిచేస్తుంది సార్. మీరు చూడండి కంప్లీట్గా చూడండి, మీరు ఒక్కసారి చూడండి సార్, పైకి వస్తుందా లోపలికి వెళ్తుందా?
పైకి.
పైకి వస్తున్నాను. నేను ఇంకా కలపలేదు, చాలా వరకు కలుపుతారు అందరూ. ఇది చూడండి, చూడండి ఒకసారి, పైకి ఉన్నాయా కిందికి ఉన్నాయా సార్?
పైన.
చూడండి సార్ మీరు.
పైకి.
మరి ఇందులో సార్ ఇంకా కలుపుతాను,
కలిపినా అవి పైకి రావు కదా. రావు.
మరి రావట్లేదు. అంటే మనకేమైందంటే చాలా వరకు కొందరు ఏం చేస్తున్నారు అంటే వరి పొలంలో 10 కిలోలు ఎకరకు సరిపోవాల్సిన వడ్ల బదులు 15 నుంచి 20 కిలోల వడ్లు చల్లుతున్నారు నారు కోసం. అదే మనం ఈ ఆక్వాజెల్ కొద్ది పాలు ఒక 10 గ్రామ్స్, మడి అనేది చిన్నగా ఉంటుంది కదా, ఒక 10 గ్రామ్స్ 15 గ్రామ్స్ మనం ఆ మడిలో చల్లినాం అనుకోండి, 10 కిలోలే వడ్లేయండి, మీకు ఒక్క వడ్ల గింజ కూడా చనిపోకుండా మీకు మొలక వస్తుంది. మరి అలాంటి మన ప్రోడక్ట్ వాడదాముండా నార్మల్గా మనము అమౌంట్ వృధా చేసుకునే ప్రోడక్ట్ని వాడదాముండా ఈ విధంగా మనకు పనిచేస్తుంది సార్. ఇంకోటి ఎగ్జాంపుల్ చెప్తాను. కొద్ది మట్టి ఇక్కడ చూడండి సార్, ఇందులోనే మట్టి వేస్తాం. ఎలా ఉంది సార్ ఈ మట్టి? ఇక్కడ బియ్యం వడ్లు అనుకోండి మీరు ఎగ్జాంపుల్గా, బియ్యం మనకు వడ్లు లేవు కాబట్టి నేను వడ్లు అని చెప్పాను. ఈ వడ్లను ఏం చేసింది? మూసేసింది. అవునా? ఇంకా నీకు ఇక్కడ వేరు మొలుస్తుందా? మొలవదు. ఇక్కడ చూడండి సార్, మీరు ఇలా ఎంత మట్టి వేసినా కూడా వాటి పైకి పక్కకి వెళ్ళినా నీకు వేరు వ్యవస్థ అనేది బయటకు వస్తుంది సార్. కంప్లీట్గా దానిపైన రాదు. చూడండి.